Hi, hello, good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సిబి సూపర్ ఉండాలనే కోరుకుంటున్నాను. ఒక అర్జెంట్ పని మీద నేను భీమవరం వచ్చాను, నన్ను షేర్ చేశాను కదండి. ఇంకా నేను వచ్చాను అని అంటే చెల్లిని కూడా రా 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 అని పిలిచేస్తూ ఉంటా కదా. సో చెల్లి కూడా రావడానికి ట్రై చేసింది అండ్ మా అందరికీ కూడా సర్ప్రైజ్ ఇచ్చిందన్నమాట. డైరెక్ట్గా ట్రైన్ ఎక్కేసి ఫోన్ చేసింది. అప్పటి వరకు రావట్లేదు, లేదు కుదరదు అంది. బట్ సడన్గా ట్రైన్ ఎక్కి I mean Visakha right now, రాత్రికెళ్ళి ఇంటికి వచ్చేస్తా అని ఫోన్ చేసింది. So we were very happy. And నేను పిక్ చేసుకోవడానికి వెళ్తా అంటే నాన్న వద్దని ఆయనే వెళ్తున్నారనమాట చెల్లిని తీసుకురావడానికి. అండ్ భీమవరం వ్లాగ్స్ అన్నీ కూడా mostly every time natural vlogs post చేయడానికి ట్రై చేస్తున్నా కదండి. సో అలాగే ఈసారి కూడా అన్నీ న్యాచురల్ వ్లాగ్సే మీకు ఇవ్వడానికి ట్రై చేస్తాను. సో ఇవాళ వీడియో కూడా ఒక న్యాచురల్ వ్లాగే. మేము ఎలా ఉంటాం, ఎలా మాట్లాడతాం, ఏం గోల్ చేస్తాం అదే వీడియోలో మీకు షేర్ చేస్తాను. తణుకు నుంచి ఇప్పుడే ట్రైన్ స్టార్ట్ అయిందండి డాడీ. ఇదిగోండి చెల్లి వస్తుంది.
25 నిమిషాలు.
ఇక్కడ తణుకు నుంచి ఎంతసేపు?
25.
25 minutes. ఆ డాడీ వస్తున్నారు స్టేషన్కి. లేదు, నేను ఇంతవరకు డాడీ బండి డ్రైవ్ చేయలేదు. అవునులే, కాకపోతే ఎలక్ట్రిక్ బైక్ ఇంతవరకు డ్రైవ్ చేయలేదు కదా. పైగా ఈరోజు మన స్టార్ ఏంటో తెలుసు కదా, 7 star.
7 star.
ఏమండి?
సో ప్లీజ్ ఈ బంపర్ ఆఫర్ ఇవ్వాలి నాకు వద్దు అని డాడీ అవుతున్నారు. డాడీ కూడా తెలిసిపోయింది 7 స్టార్ అంట.
నమస్కారం.
సరే డాడీ వస్తున్నారు, పెట్టే డాడీకి ఫోన్ చేయి. బాయ్.
కాదే, అసలు ఇప్పుడు వరకు నన్ను
వచ్చాను, బయటకు వచ్చాను ట్రైన్ దిగి.
పెట్టేసాను. సరే బాయ్ బాయ్ నానా, వెళ్దాం అట్టుకొచ్చేయండి.
బాయ్. నన్ను అట్టుకొచ్చాను.
ఎండు వాడు సాగ పంపుతున్నావు డాడీని?
మరి నువ్వు వెళ్ళన్నావు.
నేను వెళ్ళను. డాడీ అయినా 10 అయిపోయింది, ఒక్కదాని వద్దు అంటున్నారు.
అవును, లేట్ నైట్ పంపరు.
అదే డాడీ ఎక్కడ పంపిస్తారు 10 దాటాక. Bye bye. ఏమైంది?
కడిగారు.
ఓహో,
కాదు, టిఫిన్ చేయాలి, టిఫిన్ చేయాలి.
రహస్యమంతా అలా ఆడుకుంటున్నారండి మీరిద్దరు.
టిఫిన్ తింటారా?
ఓహో, టిఫినీలు తింటారా?
భోజనాలు చేస్తారా?
మా అందరి అయిపోయినాయి. మీ చిన్న కూతురు వస్తుంది, దానికి కనుక కావాలని తెచ్చుకోండి వచ్చేటప్పుడు. మా అందరి అయిపోయినాయి.
ముందే చెప్పేసి
చెల్లి కావాలి తెస్తాం.
దానికి ఏం కావాలో ముందే అయిపోయింది. నేను ఫ్రిడ్జ్లో పెట్టి జాగ్రత్త పెట్టేసాను.
దాన్ని పట్టుకొస్తాం.
దాన్ని
వస్తారని పట్టుకురండి.
వెళ్ళి పట్టుకొచ్చేయండి అన్నాను.
భాష అక్కడ ఇక్కడ తిరిగి కుల్లంబి హోగయా బా అని తెలంగాణ ఆంధ్ర కలిపి అలాగొచ్చింది. ఇక్కడికి రాగానే ఏమో భాష వస్తుంది. నిన్న ఎందుకు ట్రైన్ ఎక్కామా, మా పక్కన వాళ్ళు
కాదు, ఇక్కడ రాగానే తీసుకొస్తామంటాం, మీ ఊర్లో అయితే పట్టుకొస్తామంటారు.
కాదు డాడీ నిన్న ట్రైన్ ఎక్కానా, మా పక్కన ఉన్నాను, మీరు ఎక్కడ దిగుతారు నన్ను అడిగారు ఆయన.
ఎవరు నిన్న
నేను ఫోన్లో ఉన్నాను మా ఆయనతోటి. ఆయన ఎక్కడ దిగుతారంటే మేము భీమవరం దిగుతానండి నన్ను అన్నాను అనమాట. ట్రైన్ ఎక్కగానే భాష మారిపోయింది ఏంటి ఇది అంటున్నారు మా ఆయన. నేనండి భీమవరం దిగుతానండి అన్నాను. అంతే, మా ఆయన మారిపోయావా ట్రైన్ ఎక్కగానే, ఇంకా హైదరాబాద్లోనే ఉంది ట్రైన్ అయినా భాష మారిపోయింది అంటున్నారు. మరి మా వాళ్ళు అని చెప్పా.
పొద్దున్న ట్రైన్
మరి అంతే కదా డాడీ, అక్కడ ఉన్నప్పుడు అక్కడ భాష, ఇక్కడ ఉన్నప్పుడు ఇక్కడ భాష, అంతే. అంటే నేను ఆ సినిమాలో అల్లు అర్జున్ చెప్పినట్టు అనమాట, ఆడా ఉంటా ఈడా ఉంటా అని తెలుగు భాష లెక్క.
అక్కడైతే ముచ్చట్లాడుకున్నావు. ఏంటి ముచ్చట్లు?
ముచ్చట్లా. ఇక్కడ స్లగ్ ఉంది
తగ్గేగా.
డాడీ, ఇక్కడ చూసారా అక్కడ ప్లేట్లో రెడెచ్ ఎర్ర నీళ్లు హారతివ్వడానికి
కూతుర్ల కోసం.
పొద్దున్న నుంచి అసలు అది వస్తుందని నాకు
పొద్దున్నే నాకు ఇచ్చింది. అదే దానికే తెలియదు అది వస్తున్నట్టు, మీకు మాత్రం ముందే తెలిసిపోయిందంటే ఎలా? హౌ మా అమ్మ చూడండి చీకట్లేదు చేస్తుంది. ఏడనున్నావో ఇదేమైందే ఇక్కడ, అది చెట్లు కొట్టించావా ఇక్కడ?
అవును,
అదే లైట్ అయినట్టుగా కనిపిస్తున్నాయి, మొన్న ఏమో గుబ్బురుగా ఉన్నాయి కదా. ఎక్కడ?
పారిజాతాలు చూపిస్తామని దగ్గరికి.
ఓ పారిజాతం, పారిజాతాపహరణం. కృష్ణుడు ఎత్తుకొచ్చిన ఈయన.
రాత్రిపూట కొయ్యరు ఈ పువ్వుల్ని.
అయ్యో నేను ముట్టుకున్నా అంతే, అదే పడి నువ్వు ఆ మొక్క నేను కొయ్యక ముందు కదే చెప్పాలి.
పర్లేదులే, ఒక్కడికి ఏం అనుకోడులే. ఇవి పొద్దున్నకి రాలుతాయి అన్నమాట.
Sorry Krishna, I don't know. కింద పడతాయని నేను తీసాను.
తీసావా దగ్గరికి?
ఇదిగో
అయ్యో అవన్నీ మంచి స్మెల్ వస్తాయి ఇక్కడ.
మంచి స్మెల్ వస్తున్నాయి, ఫుల్ స్మెల్ వస్తున్నాయి.
ఇదిగో ఇది పట్టుకో.
ఏ మందార పువ్వు
ఈవేళ వర్షంగా ఉందిగా, కొయ్యలేదు, రాలి పడిపోయింది.
రాలి పడిందా?
పింక్ మందారం, గులాబీ రంగు బాగుంటుంది.
పింక్ బాగుంది, మంచి పింక్, మంచి పింక్.
నేను మంచి అందమైన గ్రీను అని అంటే నవ్వుతావు, నువ్వేమో మంచి పింక్ అనొచ్చా?
అయ్యయ్యో దొరికేసానే.
అందమైన మంచి గ్రీను అని అంటే అలాంటిది ఒకటి ఉంటుందా అంటావు.
మంచి గ్రీన్ ఎక్కడ ఉంటుందా అంటే చూడు మరి, మంచి పింక్.
అదే మరి.
ఏ పైదాకా ఉన్నాయమ్మా, అక్కడ వరకు ఉన్నాయి పువ్వులు చూడు, పారిజాతం.
అవును, ఆ పైన చూడు స్టార్స్ లాగా ఎలా ఉన్నాయి.
అదే నక్షత్ర మండలంలాగా కనిపిస్తుంది.
అవి పొద్దున్నకి చల్ల చల్ల రాలుతాయి. ఇక్కడ ఊడ్చేస్తాను.
అదిగోండి మొత్తం పారిజాతం అక్కడ దాకా పెరిగిపోయింది. అక్కడ కృష్ణయ్య, ఇక్కడ కృష్ణయ్య అన్నారు.
ఎందుకమ్మా ఇప్పుడు ఊడుస్తున్నావు? మా అమ్మ చూడండి చీపురించుకుని ఊడ్చేస్తుంది.
ఇది ఈవేళ అంతా వర్షం పడింది కదా, ఇది నిలవ పువ్వులు కదా, ఇవన్నీ శుభ్రం చేసేస్తే పొద్దున్నకి ఫ్రెష్ పువ్వులు పడతాయి. పిన్ని గారు వచ్చేసరికి ఈ పాత పువ్వులు కొత్త పువ్వులు అన్నీ పడిపోతాయి.
ఓ అచ్చచ్చా, అందుకని ముందే ఊడ్చేస్తున్నావా పిన్ని గారు రాకముందే?
అందుకని ఈవేళ వర్షంగా ఉందిగా ఆవిడ రాదు.
నేను మొత్తం ఊడ్చేసి
ఇదిగో నీట్గా ఉంచామనుకో పొద్దున్నకి అన్ని కృష్ణయ్య మీద జలజలా రాలి పడతాయి.
ఇదిగోండి ఇదంతా ఊడ్చేసి నీట్గా ఉంచింది. ఓ
రాత్రి అంతా పడతా ఉంటాయి.
ఇదిగోండి అంతా ఫుల్ సందడి సందడిగా ఉంది చూసారా. ఎందుకంటే ఇదిగోండి ఉదయం రిసెప్షన్కి వెళ్ళాం కదా, వాళ్ళది అక్కడ అందరూ అక్కడ కూర్చొని చేరి ఫుల్ జోకులు వేసుకుని నవ్వుకొని గోల గోల చేస్తారు. అందరూ ఒక దగ్గర చేరితే ఏముంది ఫంక్షన్లో, గోల గోల రచ్చ రచ్చ. మనం కూడా ఉండుంటేనా మన ఇంట్లో ఫంక్షన్ ఎప్పుడు అవుద్దని వెయిట్ చేస్తున్నా. అంటే మన ఫ్యామిలీలో, అంటే మనం గోల చేసి రచ్చ చేయాలంటే మన ఫ్యామిలీ ఫంక్షన్ అవ్వాలి కదా. టిటిటిడింగ్ టిటిటిడింగ్. హార్న్ వినిపిస్తుంది, హార్న్ వినిపిస్తుంది. వందట్టా హలో అమ్మా, చెల్లొచ్చిందే.
మీ డాడీ వచ్చారే?
కాదే ఇంత పెద్ద బ్యాగ్ తెచ్చావా?
నేను వచ్చాను ఇప్పుడే ఊరి నుంచి.
ఉండండి గేట్ తెస్తున్నాను.
వచ్చేసాం వచ్చేసాం మళ్ళీ వచ్చేసాం.
నిన్న మధ్యాహ్నం వరకు నేను వచ్చేసాను, ఇవాళ మధ్యాహ్నం వరకు ఇది వచ్చిందండి. చరిత్రలోనే ఇలా జరగడం ఇదే మొట్టమొదటిసారి.
నాదైతే మరీ ఎపిక్, 10 నిమిషాల్లో బ్యాగ్ సర్దుకొని 10 నిమిషాల్లో బయలుదేరుతాను.
కనపడి ఎదురుగా కనపడి రెండు టాపులు బ్యాగ్లో పడేసుకుని వచ్చింది. నేను కూడా ఎదురుగా కనిపించిన రెండు డ్రెస్సులు బ్యాగ్లో పడేసుకుని వచ్చేసాను.
కానీ నువ్వు వస్తావని నాకు ముందే తెలిసే.
ఎందుకు బాబా చెప్పాడా?
పొద్దున్న కాదు, పొద్దున్న దీనికి తీసాను, ఏమని ఇక్కడే ఉంచాను. మధ్యాహ్నం అదే అమ్మ తీయలేదే అని అంటే నువ్వు ఏమో చెల్లి వస్తుందేమో అని అంటే నవ్వుకున్నాం ఇద్దరం. కానీ వచ్చావు చూసావా.
చూసావా పింగ్ మనం చూసా,
అవునమ్మా అవును. బాబాని అడిగాను వెళ్ళనా వద్దా అని, రెండు చూపించారు.
వెళ్ళమన్నాడా?
ఓకే.
ఓకే అని వచ్చేసింది. వెరీ గుడ్, మంచి పని చేస్తావు.
అప్పుడప్పుడు మన బ్రెయిన్ పనిచేయదు, అప్పుడు బాబాని అడిగితే చెప్తాడు.
బాబాని అడగాల. నేను పొద్దున్న తెల్లారుజాము 4:30కు వచ్చాను. అప్పుడు కూడా పళ్ళు విచ్చుకుని రెడీగానే ఉంది మమ్మీ, నిద్ర కళ్ళతో అయినా సరే ఆ పళ్ళ హారతి రెడ్డి తిప్పుతుందో ఏమో.
అది కాదు, ఏదో సినిమాలో శ్రీలక్ష్మి వచ్చిన వాళ్ళందరూ.
అది కూడా తెల్లారుజాము 4:30కు వచ్చినా సరే అప్పటికంత చీకటి చీకటిగా ఉంది. మమ్మీ నిద్ర కళ్ళతో వచ్చి కూడా హారతి తెచ్చేసి దా వచ్చే.
ఏది బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇది?
వెనక ఫంక్షన్ అవుతుంది,
నేను బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ నేను వేసుకుంటానులే. మొన్న మంగళ వాయిద్యాలు ఉన్నాయి వాళ్ళవి.
వేసుకుంటాం. అవును, అది కూడా వచ్చిందండి వయ్యారి వచ్చింది.
వచ్చేసాను.
She the వయ్యారి.
రే అమ్మ,
Yes yes.
Come on, let's go.
రండి అమ్మ, రండి అమ్మ.
టడా.
కుడికాలు పెట్టి మరీ వచ్చాం జంట.
ఎస్,
ఇదిగోండి
ఏంటో ఎవరన్నా ఇల్లు చూపిస్తానంటారు, స్లగ్గులు చూపిస్తుందంట.
వచ్చేసాను. నేను స్లగ్గులు చూపిస్తాను. నా
మా ఇంట్లో జలగలు
వాళ్ళ అబ్బాయికి
కొడుకుంటుంటే ఈ పాటికి స్లగ్గు స్లగ్గు అమ్మమ్మ సాల్ట్ సాల్ట్.
వచ్చినాయి.
సాల్ట్ అని మినిమం కేజీ సాల్ట్ ఆగొట్టేసేవాడు.
మా ఇంట్లో కేజీ సాల్ట్ అవజేస్తున్నారు. రండి, వచ్చిందమ్మా వయ్యారి రామ్మ.
స్వాగత సత్కారాలు. సడన్ గా వచ్చిన మర్యాదలకు తగ్గేదే లేదు,
మెరుపు తీగ.
ఏయ్ తగ్గేదే లేదు, రెడీగా ఉంటది.
తగ్గేదే లేదు. హారతి ప్లేట్ కర్పూరం ఎప్పుడు వచ్చినా సరే.
అదే
సరే చాలు, నేను వద్దాం అనుకున్నానే, డాడీ 10 తర్వాత ఒక్కదాన్ని ఎక్కడికి వెళ్ళలేదు అంటే, లేదు ఎక్కడికి వెళ్ళి మీరే తెచ్చేయండి అన్నాను.
ఏం పర్లేదు, ఇప్పుడు నేను వచ్చాను కదా, మన ఇద్దరం వెళ్దాం పదా.
అదే మళ్ళీ ఇద్దరు అంటే పంపిస్తారు, ఒకళ్ళు అంటే పంపిస్తారు. వీళ్ళు ముగ్గురు చూడండి డిన్నర్లా ఇవి.
డిన్నర్ షేక్.
షేక్ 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 కడుస్తా అని కాదే. ప్రతిసారి వచ్చినప్పుడు ఏముంటుంది ఫస్ట్ ప్రోగ్రాం? ప్రదర్శన ప్రోగ్రాం ఉంటుంది. ఈసారి ఏమీ లేదు, చేతికి అందిన 2 బట్టలు బ్యాగ్లో వేసుకొచ్చాను, అది కూడా చేతికి అందిన 2 బట్టలు బ్యాగ్లో వేసుకొచ్చాను. నేను ఎంత అంటే కనీసం వచ్చేటప్పుడు వీడియో కూడా తీసుకోలేదు. ఇంకా నేను వచ్చాను కదా సడన్గా అని చెప్పి, నాది ఎలా అయితే ఆల్ ఆఫ్ సడన్ ప్లానో, నేను వచ్చానని ఇంకా దానికి ఫోన్ చేసి రావే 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 విశాఖ ఎక్కే విశాఖ ఎక్కే అని చెప్పి దాన్ని బతిమలాడి బతిమలాడితే చెల్లి కూడా వచ్చిందన్నమాట. ఆల్ ఆఫ్ సడన్గా అసలు మధ్యాహ్నం వరకు కూడా తెలీదు. ట్రైన్ ఎక్కిన తర్వాత అక్క నేను విశాఖలో ఉన్నా ఇప్పుడు అని అప్పుడు ఫోన్ చేసింది. It was a surprise for all of us అనమాట. అసలు అది రాదులే ఇంకా తనకు కుదరదులే అని ఫిక్స్ అయిపోయాము. But still somehow she made it and train ఎక్కి ఫోన్ చేసిందనమాట. చాలా హ్యాపీ సర్ప్రైజ్ అన్నీ అయిపోయాము. ఎందుకంటే అందరం చెల్లి నేను కూడా ఉంటే బాగుంటుంది అని ఉంటుంది కదా ఒక్కళ్ళు ఉండేదానికన్నా. అండ్ నేను కూడా పిల్లల్ని తీసుకుని రాలేదు కదా, మళ్ళీ షన్ను ఒక్కడైనా బోర్ అయిపోతాడు. అండ్ వాళ్ళ డాడీ కూడా వచ్చి ఉన్నారు కదా, ఇంకా వాళ్ళ డాడీ కూడా అన్నారనమాట, నువ్వు వెళ్ళిరా రిలాక్స్ అయ్యిరా నేను చూసుకుంటాను అని చెప్పారట. సో చెల్లి కూడా షన్నుని తీసుకురాకుండా ఒక్కతే వచ్చింది. సో ఒక 2 రోజులు నేను చెల్లి అలా మమ్మీ వాళ్ళ దగ్గర కాస్త చిల్ అయ్యి మళ్ళీ ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతాం అనమాట మా పనులన్నీ అయిపోయిన తర్వాత. సో అదండి ఇవాళ నా video. That's it for today friends. See you all in another video. Till then take care and bye.